డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు గురువారం, తిథి కృష్ణపక్ష చవితి. రాశిఫలాలు డిసెంబర్ పంతొమ్మిది రెండు సున్నా రెండు నాలుగు. ఈరోజు గౌరీ యోగం వేళ మిథునం, కన్య సహా ఈ రాశులకు ఆకస్మిక ధనలాభం. మేషరాశివారు ఈరోజు వ్యాపారులు ఎంత కష్టపడినా మీకు తక్కువ లాభాలొస్తాయి. కానీ మీ అవసరాలను తీర్చడంలో మీరు విజయం సాధిస్తారు. శ్రామికులకు ఈరోజు కార్యాలయంలో కొన్ని కొత్త హక్కులు ఇవ్వచ్చు. ఈ కారణంగా వారిపై పనిభారం ఎక్కువగా ఉంటుంది. మీ పిల్లల వివాహంలో ఏదైనా అడ్డంకి చాలా కాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే ఈరోజు మీరు దాని పరిష్కారాన్ని కనుగొనడంలో విజయం సాధిస్తారు. మీరు ఎవరికైనా డబ్బు అప్పుగా ఇచ్చినట్లయితే మీరు దానిని ఈరోజే తిరిగి పొందొచ్చు. వృషభ రాశివారు ఈరోజు కుటుంబంలో జరుగుతున్న సమస్యలను పరిష్కరించడంలో చాలా వరకు విజయం సాధిస్తారు. అందుకు మీరు మీ తల్లిదండ్రుల సహాయం తీసుకుంటారు. మీ కుటుంబానికి అవసరమైన కొన్ని వస్తువులను కొనుగోలు చేయడానికి కూడా కొంత డబ్బు ఖర్చు చేస్తారు. మీ ఆదాయాన్ని దృష్టిలో ఉంచుకుని ఖర్చు చేయాలి. ఈరోజు మీరు శారీరకంగా బలహీనంగా భావిస్తారు. ఇది జరిగితే మీరు కూడా కొంత విశ్రాంతి తీసుకోవాలి. ఈ సాయంత్రం మీరు స్నేహితుడితో బయటకు వెళ్ళడానికి ప్లాన్ చేసుకోవచ్చు. ఇది జరిగితే వాహనాన్ని ఉపయోగిస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. డొట్ మిథున రాశివారు ఈరోజు భాగస్వామ్యంతో ఏదైనా వ్యాపారం చేసినట్లయితే అది ఈరోజు మీకు అపారమైన లాభాలను ఇస్తుంది. ఇది మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేస్తుంది. ఈరోజు మీ బంధువుల నుండి కూడా గౌరవం పొందే అవకాశం ఉంది. మీరు ఎవరి వద్దనైనా అప్పు తీసుకున్నట్లయితే ఈరోజు మీరు దానిని తిరిగి చెల్లించడంలో చాలా వరకు విజయం సాధిస్తారు. ఉపాధి కోసం ప్రయత్నిస్తున్న వ్యక్తులు ఈరోజు కొన్ని కొత్త అవకాశాలను పొందుతారు. ఇది వారిని సంతోషంగా ఉంచుతుంది. డొట్ karkataka రాశి వారిలో రాజకీయ రంగంలో పనిచేసే వ్యక్తులు ఈరోజు కొన్ని బహిరంగ సభలు నిర్వహించే అవకాశం ఉంది. ఈరోజుకు మీకు ప్రజల నుంచి మద్దతు లభిస్తుంది. ఈరోజు మీరు సాయంత్రం నుండి రాత్రి వరకు కొన్ని శుభ కార్యక్రమాలకు హాజరు కావచ్చు. దీనిలో మీరు కొందరు ప్రభావవంతమైన వ్యక్తులను కలుస్తారు. ఈరోజు మీరు ఆడంబరం మరియు ప్రదర్శన కోసం ఖర్చు చేయకుండా ఉండాల్సి ఉంటుంది. ఈరోజు మీరు చాలా కాలంగా కలవాలని ప్రయత్నిస్తున్న స్నేహితుడిని కూడా కలుస్తారు.
డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు గురువారం, తిథి కృష్ణపక్ష చవితి, రాశిఫలాలు డిసెంబర్ పంతొమ్మిది రెండు సున్నా రెండు నాలుగు. ఈరోజు గౌరీ యోగం వేళ మిథునం, కన్య సహా ఈ రాశులకు. సింహరాశి వారికి ఈరోజు తోబుట్టువులతో ఏవైనా వివాదాలు ఉంటే అది ఈరోజుతో ముగుస్తుంది. మీ మధ్య ప్రేమ పెరుగుతుంది. ఈరోజు మీ వ్యాపారంలో మరొకరి మాట వినాల్సి ఉంటుంది. ఎందుకంటే కొన్నిసార్లు ఎవరైనా మీ మాట వినడం వల్ల ఎటువంటి హాని ఉండదు. ఈరోజు పనిచేసే వ్యక్తులు జట్టు కృషితో పనిచేసే అవకాశాన్ని పొందుతారు. వారి సహకారంతో పనులన్నీ పూర్తవుతాయి. ఈరోజు మీ బంధువుల నుండి ఎవరితోనైనా వాగ్వాదానికి గురవుతారు. మీ ప్రసంగంలోని మాధుర్యాన్ని కొనసాగించాల్సి ఉంటుంది. కన్యరాశి వారికి ఈరోజు ఏదైనా కళాత్మక పని చేయాలనే ఆసక్తి పెరుగుతుంది. మీరు ఈరోజు ఏదైనా ఆస్తిని కొనుగోలు చేయడానికి ప్రయత్నిస్తే ఈరోజు సులభంగా పొందుతారు. ఈరోజు మీ తల్లి పట్ల ప్రేమ, ఆప్యాయత పెరుగుతుంది. ఈరోజు మీ చుట్టూ ఉన్న వాతావరణాన్ని ఆహ్లాదకరంగా మార్చడానికి ప్రయత్నించాలి. మీ వ్యాపారంలో ఏదైనా కొత్త మార్పు చేయాలని ఆలోచిస్తున్నట్లయితే ఈరోజు మీరు అలా చేయడంలో విజయం సాధిస్తారు. ఇది మీకు ఖచ్చితంగా ప్రయోజనం చేకూరుస్తుంది. తులారాశివారిలో వ్యాపారులు కొన్ని ఒప్పందాలను పూర్తి చేసుకునే అవకాశం ఉంది. ఈరోజు మీకు అకస్మాత్తుగా కొన్ని పనులను పూర్తి చేస్తారు. ఇది మీ మనసుకు సంతోషాన్ని కలిగిస్తుంది. మీ సహోద్యోగుల కోసం పార్టీని నిర్వహించొచ్చు. మీ సోదరుడి మద్దతుతో మీ ఆర్థిక స్థితి ఈరోజు బలంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామికి బహుమతి ఇవ్వొచ్చు. ఈరోజు విద్యార్థులు తమ విద్య పట్ల శ్రద్ధగా కృషి చేయాల్సి ఉంటుంది. అప్పుడే వారు విజయం సాధించగలరు. సింహరాశి వారికి ఈరోజు తోబుట్టువులతో ఏవైనా వివాదాలు ఉంటే అది ఈరోజుతో ముగుస్తుంది. మీ మధ్య ప్రేమ పెరుగుతుంది. ఈరోజు మీ వ్యాపారంలో మరొకరి మాట వినాల్సి ఉంటుంది. ఎందుకంటే కొన్నిసార్లు ఎవరైనా మీ మాట వినడం వల్ల ఎటువంటి హాని ఉండదు. ఈరోజు పనిచేసే వ్యక్తులు జట్టు కృషితో పనిచేసే అవకాశాన్ని పొందుతారు. వారి సహకారంతో పనులన్నీ పూర్తవుతాయి. ఈరోజు మీ బంధువుల నుండి ఎవరితోనైనా వాగ్వాదానికి గురవుతారు. మీ ప్రసంగంలోని మాధుర్యాన్ని కొనసాగించాల్సి ఉంటుంది. కన్యరాశి వారికి ఈరోజు ఏదైనా కళాత్మక పని చేయాలనే ఆసక్తి పెరుగుతుంది. మీరు ఈరోజు ఏదైనా ఆస్తిని కొనుగోలు చేయడానికి ప్రయత్నిస్తే ఈరోజు సులభంగా పొందుతారు. ఈరోజు మీ తల్లి పట్ల ప్రేమ, ఆప్యాయత పెరుగుతుంది. ఈరోజు మీ చుట్టూ ఉన్న వాతావరణాన్ని ఆహ్లాదక. వృశ్చిక రాశివారు ఈరోజు ఏ పని చేసినా అది ఖచ్చితంగా పూర్తవుతుంది. అందువల్ల ఈరోజు మీకు చాలా ఇష్టమైన పనిని మాత్రమే చేయడానికి ప్రయత్నించాలి. అది మీ గౌరవాన్ని కూడా పెంచుతుంది. ఈరోజు వ్యాపార విషయాలలో మీరు అనుభవజ్ఞుడైన వ్యక్తి నుండి సలహా తీసుకోవాల్సి ఉంటుంది. అది మీకు ఉపయోగకరంగా ఉంటుంది. ఈరోజు మీరు ఇంట్లో, కార్యాలయంలో అన్ని బాధ్యతలను సులభంగా పూర్తి చేయగలుగుతారు. ఈరోజు మీరు ఒక మహిళా స్నేహితుడిని కలుసుకోవచ్చు. దీంతో మీరు సంతోషంగా ఉంటారు. ధనుస్సు రాశివారు ఈరోజు పాత అప్పుల నుంచి విముక్తి పొందే అవకాశం ఉంది. ఈరోజు మీరు చేసే పనుల్లో చాలా కష్టపడాలి. ఈరోజు మీ జీవిత భాగస్వామితో కలిసి షాపింగ్ చేయొచ్చు. ఆర్థిక పరంగా ఈరోజు మీ ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ఈ సాయంత్రం మీ ఇంటికి అతిథి రావచ్చు. మీ కుటుంబ సభ్యులు కూడా సంతోషంగా ఉంటారు. ఈరోజు మీరు విదేశాల్లో నివసిస్తున్న కుటుంబ సభ్యుల నుండి కొంత సమాచారాన్ని పొందొచ్చు. ఈరోజు మీ కుటుంబ సభ్యులతో సరదాగా గడుపుతారు. మీ వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. మకర రాశి వారిలో వ్యాపారులు జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగులు సహోద్యోగికి డబ్బులను అప్పుగా ఇవ్వాలనుకుంటే చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ఎందుకంటే ఆ డబ్బు తిరిగొచ్చే అవకాశాలు చాలా తక్కువ. ఈరోజు మీ జీవిత భాగస్వామి నుండి తగినంత మద్దతు, సాంగత్యాన్ని పొందుతున్నారు. ఈరోజు మీ పిల్లల మంచి భవిష్యత్తు కోసం డబ్బును పెట్టుబడిగా పెడతారు. దీనివల్ల భవిష్యత్తులో మీకు ఖచ్చితంగా ప్రయోజనం చేకూరుతుంది. మీ తండ్రికి కంటికి సంబంధించిన ఏదైనా సమస్య ఉంటే ఈరోజు వారి సమస్యలు మరింత పెరిగే అవకాశం ఉంది. కుంభరాశి వారికి ఈరోజు రాజకీయ పరంగా మంచి ప్రయోజనాలు లభించే అవకాశం ఉంది. ఇది చూసి మీ ప్రత్యర్థులు కూడా రాజకీయాల్లోకి రావడానికి ప్రయత్నిస్తారు. కానీ వారు మిమ్మల్ని ఓడించడంలో విఫలమవుతారు. ఈరోజు మీరు ఇంట బయట మీ ప్రసంగంలో మాధుర్యాన్ని కొనసాగించాలి. ఎందుకంటే దీని ద్వారా మీరు ప్రజల హృదయాలను గెలుచుకోవడంలో విజయం సాధిస్తారు. ఈరోజు మీరు శుభకార్యాలకు కొంత డబ్బు ఖర్చు చేస్తారు. ఇది మీ కీర్తిని పెంచుతుంది. ఈరోజు మీ బిడ్డ గొప్ప పని చేయడం చూసి సంతోషంగా ఉంటారు. విద్యార్థులు ఉన్నత విద్యకు బాటలు వేస్తారు. వృశ్చిక రాశివారు ఈరోజు ఏ పని చేసినా అది ఖచ్చితంగా పూర్తవు. మీనరాశివారు పెట్టిన పెట్టుబడులకు మంచి ప్రయోజనాలు పొందుతారు. ఉద్యోగులు తాము చేసే పనుల్లో మంచి విజయం సాధిస్తారు. ప్రభుత్వ ఉద్యోగాలలో పనిచేసే వ్యక్తులకు ఈరోజు కొన్ని ముఖ్యమైన బాధ్యతలు అప్పగించబడొచ్చు.
పిల్లల చదువుకు సంబంధించి ఏదైనా సమస్య ఉంటే ఈరోజు మీరు దాని పరిష్కారాన్ని కనుగొనడంలో విజయం సాధిస్తారు. ఈరోజు మీ తల్లి వైపు నుండి కూడా ఆర్థిక ప్రయోజనాలను పొందే అవకాశం ఉంది. విద్యార్థులు తమ చదువులో ఏదైనా సమస్యను ఎదుర్కొంటున్నట్లయితే ఈరోజు మీరు దాని పరిష్కారాన్ని కనుగొనడంలో విజయం సాధిస్తారు.